రేపు కార్తీక సోమవారం రోజున మర్చిపోకుండా రెండు లవంగాలతో ఇలా చెయ్యండి. రాత్రికి రాత్రి మీకుండే ఇబ్బందులన్నీ కూడా పోతాయి, మీ జీవితం మారిపోతుంది, కోట్లు సంపాదిస్తారు. అలానే కాకుండా పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. లవంగాల పరిహారం గురించి మనందరికీ తెలిసిందే కదా. లవంగాలు అతీత శక్తివంతమైనవండి. లవంగాలతో మనం ఏది చేసినా కానీ మనకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఎందుకంటే లవంగాలకు అతీత శక్తి ఉంటుంది. లవంగాలు లక్ష్మీదేవికి ఇష్టం. అలానే కాకుండా ఏంటంటే కనుక ప్రకృతి యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా ఇందులో ఉంటుందన్నమాట. అందుకే మీరు లవంగాలతో రేపు చివరి కార్తీక సోమవారం రోజు మర్చిపోకుండా ఈ పరిహారం చేసుకోండి. అలానే కాకుండా మనం ఏంటంటే కనుక రేపు చివరి కార్తీక సోమవారం కదా, ఇక మనకు మళ్ళీ సంవత్సరానికి వస్తుందండి ఇలాంటి సోమవారం మనం చెప్పుకుంటే. అలానే రేపు ఎంతో మహిమాన్వితమైన రోజు కాబట్టి మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎలా వెలిగించాలి, లవంగాలతో ఏ పరిహారం చేయాలి, అలానే కాకుండా మనము ఎలాంటి నియమాలను ఆచరించాలి అనేది మొత్తం కూడా ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక రేపు కార్తీక చివరి సోమవారం కదా, ఈరోజు ఏంటంటే కనుక నండి గుర్తుపెట్టుకోండి, స్నానానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుందన్నమాట. అందుకే తెల్లవారుజామున నిద్ర లేచి నూతుల దగ్గర కానీ బావుల దగ్గర కానీ స్నానం చేయండి. అలా ఒకవేళ కుదరదండి మాకు అనుకుంటే ఇంట్లోనే స్నానం చేయండి. స్నానం ఎలా చేయండి అంటే కనుక గంగాజలాన్ని నీటిలో కలుపుకొని స్నానం చేయండి. అందరికీ కూడా అందుబాటులో గంగాజలం ఉండకపోవచ్చు కాబట్టి ఏంటంటే చిటికెడంత పసుపుని నీళ్ళల్లో వేసుకుని ఆ నీటితో స్నానం చేసేటప్పుడు గుర్తుపెట్టుకోండి, గంగా గంగా అనుకోండి. గంగా నదిలో స్నానం చేసినంత పుణ్యం మీకు లభిస్తుందన్నమాట. ఇలా స్నాన కార్యక్రమాలు చేసి ఉతికిన వస్త్రాలు ధరించండి. అలా ధరించి ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోండి. ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోండి. గుమ్మాలకు పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వాకిట్లో ముగ్గు పెట్టండి. తలుపులపైన స్వస్తి గుర్తు వేసుకోండి. అలానే పూజ గదిలో ఉండే శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకోండి. అలా చేసేసి మీ దగ్గర ఉండే పుష్పాలతో అలంకరణ చేయండి. పసుపు కుంకుమతో బొట్టు పెట్టండి. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఇలా బిల్వ పత్రాలు అలానే కాకుండా మీ దగ్గర ఉండే పూలతో ఏంటంటే అలంకర అలంకరించండి. అలా అలంకరించిన తర్వాత మీరండి ఈరోజు దీపం ఈ విధంగా పెట్టుకోండి. దీపం ఏంటంటే కనుక మనకు చాలా శక్తివంతంగా, అంటే ఈరోజు దీపం చాలా శక్తివంతంగా పరిగణించబడుతుంది కాబట్టి మీరు లవంగాన్ని వేసి దీపం పెట్టొచ్చండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు లవంగాన్ని వేసి దీపం పెడితే ఏంటంటే మీ కష్టాలు అంటే అక్కడికక్కడ ఆగిపోతాయి అనమాట. కష్టాల నుంచి విముక్తి కలుగుతుంది. కష్టాలు అనేవి మీ జీవితంలోకి రాకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీపం మీరు నాలి అంటే నారికేళ్ల దీపం పెట్టినా అందులో లవంగాన్ని వేయండి, పిండి దీపం చేసుకున్నా అందులో లవంగాన్ని అయితే వేయండి, కానీ పువ్వు ఉండేలాగా చూసుకోండి. ఒక లవంగాన్ని తీసుకోండి, ముఖ్యంగా ఒక తమలపాకును తీసుకొని దానిపైన మారేడు దళం పెట్టి మట్టి మట్టి ప్రమిదను పెట్టి అందులో నువ్వుల నూనెను కానీ ఆవు నేతిని కానీ మన శక్తి కొలది పోసేసి మనం దీపం వెలిగించి ఆ దీపంలో ఏంటంటే కనుక వెలుగుతున్న దీపంలో ఒక పువ్వుండే లవంగాన్ని తీసుకొని చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోవాలి. ఇలా చెప్పేసి ఏంటంటే కనుక మీ కష్టాలను తీర్చమని, మీ బాధల్ని పోగొట్టమని ఆ దీపానికి మనం సంకల్పం చెప్పుకోవాలి. అలా చెప్పుకుంటే మన కష్టాలతో పాటు మన కన్నీళ్లు కూడా పోతాయన్నమాట. ఇలా దీపం పెడితే ఆ దీపం పరమశివుడికి చేరి పరమశివుడి యొక్క అనుగ్రహం కలిగి మనసుడి తిరుగుతుంది. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే ఈ దీపం చాలా పవిత్రతను కలిగి ఉంటుందన్నమాట. ఇక అనంతరం వచ్చేసి ఇంకొక దీపం అండి. ఇలానే దీపం పెట్టండి. ఇదేంటంటే కనుక ధన ద్వారాలను తెరిపించటానికి, ధనాన్ని రప్పించటానికి, ధన సమస్యను పోగొట్టడానికి ఈ దీపం ఉపయోగపడుతుంది. అందుకే రూపాయి బిళ్ళను వేసేసి దీపం పెట్టి దీపం కొండెక్కిన తర్వాత రూపాయి బిళ్ళను తీసి అంటే పేదవారికి దానం చేయండి. అలా కూడా మీకు ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు. ఇంట్లో దీపం ఏంటంటే ఈ విధంగా పెట్టేసుకోండి. స్త్రీలు ఇంట్లో పూజ చేస్తారు కదా, వాళ్ళు కాళ్లకు పసుపు రాసుకోండి, పాపిట్లో బొట్టు పెట్టుకోండి. ఈ రోజు ఏంటంటే కనుక ఈ ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఈ యొక్క సోమవారం ఉపవాసం ఉంటే కోటి సోమవారాలు ఉపవాసం చేసినట్టే, శివానుగ్రహం కలిగినట్టే అనమాట. ఇంట్లో ఏంటంటే మీరు నారికేళ్ళ దీపం పెట్టొచ్చు, పిండి దీపం పెట్టొచ్చు, నార్మల్గా కూడా దీపం పెట్టుకోవచ్చు. కొబ్బరికాయ ఖచ్చితంగా కొట్టండి. అలానే కాకుండా ఏంటంటే కనుక పరమశివుడిని అభిషేకించండి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత గుడికి వెళ్ళండి తప్పనిసరిగా. ఇక ఈరోజు ఏంటంటే కనుక దీపధూప నైవేద్యాలతో పరమశివుడిని పూజించి తులసికోట దగ్గర కూడా పూజ చేసుకొని దీపం పెట్టి మనం శివనామాన్ని పఠించుకుంటండి. మనం శివ పూజ చేసుకుంటే మంచిదనమాట. జన్మ జన్మల దరిద్రాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఆ తర్వాత ఇలా ఇంట్లో పూజ చేసుకోండి, ఉపవాసం ఉండండి. కటిక ఉపవాసం అయితే చెయ్యకండి. అలా చేయటం వల్ల పెద్దగా ఫలితం అయితే రాదనమాట. అందుకే పాలు పళ్ళరసాలు తీసుకుంటూ శివనామాన్ని స్మరించుకుంటూ చక్కగా ఉపవాసం చెయ్యండి. మీ మనసంతా కూడా ఏంటంటే కనుక దేవుడిపైనే లగ్నం చేసి ఉపవాసం చెయ్యండి. ఆ తర్వాత ఉపవాసం లేనివారు ఉల్లి వెల్లుల్లికి దూరంగా ఉండండి, పొట్లకాయని తినకండి. ఇలా ఏంటంటే కనుక చేసుకుంటే మంచిది. ఇంకా శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేసుకోండి. శివాలయానికి వెళ్ళి ఏంటంటే కనుక పరమశివుణ్ణి పాలతో కానీ, నీళ్లతో కానీ, పంచామృతాలతో కానీ, అలానే తేనెతో కానీ, ఇంకా మీ ఇష్టానికి తగ్గట్టుగా ఏంటంటే కనుక మీరు అభిషేకం చెయ్యొచ్చు. అంటే రకరకాల ద్రవ్యాలతో కూడా పరమశివుణ్ణి పూజించినా అభిషేకించినా మంచి ఫలితాలు ఉంటాయి. ఖచ్చితంగా ఏంటంటే కనుక చివరి కార్తీక సోమవారం కదా, ఎంతో పవిత్రమైన రోజు అండి. ఇలాంటి రోజు మరలా మనకు రాదని పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి ఈరోజు ఒక పదకొండు బిల్వ పత్రాలనైనా సరేనండి ఆ పరమశివుడికి సమర్పించండి. మీరు కోరిక చెప్పుకుంటే మీ కోరిక కూడా తీరుతుందనమాట. ఆ తర్వాత మీ సీక్రెట్గా ఏదైనా కోరిక పర్సనల్గా ఉంటే అది నంది చెవిలో చెబితే, నంది ఏంటంటే కనుక శివుడి వాహనం కదా, మనం చెప్పిన కోరికని తీసుకెళ్ళి ఆ పరమశివుడికి చెప్పి ఆ పరమశివుడి అంటే చెంత మన కోరికని తీరుస్తుందనమాట. అందుకే నంది చెవిలో కూడా మీ కోరిక ఏదైనా ఉంటే చెప్పుకోండి. ఆ తర్వాత ఇంట్లో ఈ విధంగా పూజ చేసుకుని సాయంత్రం మరలా ఒకసారి ఐదు గంటలకు స్నాన కార్యక్రమాలు చేసుకుని మీరేంటంటే సూర్యుడు అస్తమించిన తర్వాత నక్ష నక్షత్ర దర్శనం చేసుకుని మీరేంటంటే ఉపవాసాన్ని విరమించుకోవచ్చు. ఈరోజు ప్రత్యేకించి ఏంటంటే కనుక మనము మూడు వందల అరవై ఐదు ఒత్తులను కూడా వెలిగించవచ్చు. సాయంత్రం సంధ్యా సమయంలో ఏంటంటే కనుక మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించవచ్చు. లేదంటే శివాలయానికి వెళ్ళి ఉదయం పన్నెండు గంటల లోపే మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించవచ్చు. వీలున్నంత వరకు అండి మీరేంటంటే కనుక తొమ్మిది గంటల లోపే పూజని ముగించుకోండి. కుదిరితే ఏంటంటే కనుక మీరు ఏడు గంటల లోపే పూజను ముగించుకున్నా సరిపోతుందనమాట. అలా కూడా మీకు మంచి ఫలితాలు ఉంటాయని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఆ తర్వాత ఏంటంటే ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసుకోండి. దీనివల్ల మీ జీవితం, మీ జాతకం మారుతుంది. మీ జీవితంలో ఉండే నష్టాలు కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఒక తమలపాకును తీసుకుని అందులో చిటికెడంత కుంకుమ, ఒక స్పూన్ అంత రాళ్ళ ఉప్పు పోసి రెండు లవంగాలను పెట్టి రెండు మిరియాలను పెట్టుకొని మీ మనసులో తీరని బాధ ఏదైతే ఉంటుందో అది చెప్పుకోండి. అలా ఈ తమలపాకులు పెట్టిన వస్తువులకు మీ మనసులోని బాధ, తీరని బాధ, దుఃఖం, దారిద్రాలు మీరు అనుభవిస్తూ ఉంటారు కదా, అవి చెప్పండి. అవి చెప్పిన తర్వాత వీటిని తీసుకెళ్ళి మీరు ఏంటంటే కనుక రావి చెట్టు మొదట్లో వదిలేసి రండి. ఇలా రావటం వల్ల మీ బాధలు ఎటువంటివైనా సరేనండి, ఎంత కఠినంగా మీ బాధలున్నా సరే, మీ తీరని సమస్య ఉన్నా సరేనండి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టి బాధ పెడుతూ ఉంటుంది కదా, ఆ సమస్యను కూడా ఏంటంటే కనుక మీరు తీర్చుకోగలుగుతారు. ఆ సమస్య నుంచి కూడా మీరు బయటికి రాగలుగుతారనమాట. అందుకే ఈ అవకాశాన్ని వదులుకోకుండా ఇలా ఏంటంటే కనుక ప్రయత్నించండి. ఇలా చేసుకోవటం వల్ల అయితే మంచి రిజల్ట్ వస్తుందండి. మీరే మీ కళ్ళను నమ్మలేరనమాట, అంత చక్కగా ఉపయోగపడుతుంది. రాళ్ళ ఉప్పు ఒక్క స్పూన్ తీసుకోండి, తమలపాకు మీద పోసి అందులో చిటికెడంత కుంకుమను పోసేసి, లేదంటే సింధూరమైన సరిపోయొచ్చు. రెండు లవంగాలు పెట్టాలి, రెండు మిరియాలు పెట్టాలి. మన తీరని సమస్య, తీరని బాధ ఏదైతే ఉంటుందో అది మొత్తం ఏంటంటే చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పి దాన్ని తీసుకెళ్లి రావి చెట్టు దగ్గర పెట్టి నమస్కారం చేసుకుని వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేస్తే ఇరవై నాలుగు గంటలు గడవక ముందే ఏంటంటే గనక మన సమస్య ఏదైతే ఉంటుందో అది తీరిపోతుంది, దానికి పరిష్కారం లభిస్తుంది. ఆ పరమశివుడే ఒక దారిని చూయించి ఆ సమస్యని తీర్చడం అనేది జరుగుతుందన్నమాట. అలానే కాకుండా మనకు ప్రకృతి యొక్క అనుగ్రహం కూడా లగుతు లభిస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ పరిహారాన్ని అయితే వదులుకోకుండా చేసుకోండి. మనం ఏంటంటే లవంగాలే కదా, లవంగాల వల్ల ఏం జరుగుతుంది, లవంగాల వల్ల ఏం ఫలితం వస్తుంది అనుకుంటాం. కానీ లవంగాలు ఏంటంటే కనుక మానవుడి యొక్క జీవితాన్ని ఒక్క రాత్రిలోనే మారుస్తుందనమాట. అంటే మారుస్తుందంటే కనుక మన కష్టాన్ని తీరుస్తుందండి, మనకు కొంచెం ప్రశాంతతను కలిగిస్తుంది, భారం దింపేస్తుంది. అలానే కాకుండా లవంగాలకు చాలా శక్తి ఉంటుంది. సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా లవంగాలను భావిస్తారు. కాబట్టి లవంగాలతో చేసుకునే పరిహారాలన్నీ కూడా నూటికి నూరు శాతం ఫలితాలను ఇస్తాయన్నమాట. మనం ఏంటంటే లవంగాలు చాలా వరకు కూడా అండి లక్ష్మీదేవికే ఇష్టం అంటాం. కానీ సుగంధ ద్రవ్యాల్లో లవంగాలను పరమశివుడు కూడా అంటే శివపార్వతులకు కూడా అంకితం చేయబడతాయన్నమాట. అందుకే కొంతమంది పూజలో లవంగాలను పెట్టి పూజించడం జరుగుతుందండి. చాలా చోట్ల మనం చూస్తూ ఉంటాం కదా. కాబట్టి లవంగాలకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కాబట్టి మీరేంటంటే కనుక దీపం వెలిగించిన పరిహారం చేసుకున్న పరమశివుడి యొక్క అనుగ్రహం అయితే కలుగుతుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా ఈ చిన్న పరిహారం చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా మానవుడు ఏంటంటే కనుక అనుకున్న పని ఏదైనా సరే మీరు అనుకుంటారు ఈ పని ఇప్పుడే జరిగిపోవాలి, ఇంకా మా పని జరగట్లేదు అనుకునే వాళ్ళు గాజు గ్లాస్ని తీసుకుని అందులో రెండు లవంగాలను వేసి మీ మనసులో మీరు ఏ పని అయితే అనుకుంటున్నారో, ఏ పని అయితే జరగాలనుకుంటున్నారో ఆ పని గురించి మీరు ఏంటంటే కనుక చెప్పుకోండి. ఏ పనైనా పర్వాలేదండి, ఈ పని ఆ పనిని కాదు. కొంతమంది ఏదైనా పని అనుకుంటే అది జరగదు, అది సంవత్సరాల కొద్దీ అలాగే ఉండిపోతుంది. కానీ ఆ పని జరగక మనం ఇబ్బంది పడిపోతాం. మేము ఏదైనా అనుకుంటే అసలు జరగనే జరగదండి, మా తలరాత ఏందో మా దరిద్రం ఏందో మాకు అర్థం కాదు. కానీ ఏదైనా అనుకుంటే అసలు అవ్వదండి, మాకెందుకో ఇలా జరుగుతుంది అని బాధపడతారు కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక గాజు గ్లాసులో నీళ్లను నిండుగా పోయకండి, కొంచెం వెల్తీగా పోసి అందులో రెండు లవంగాలను వేసి మీరు అనుకునే పని ఏదైతే ఉంటుందో ఆ పని అనుకొని ఆ తర్వాత ఆ లవంగాలను ఏంటంటే కనుక చేతిలో పట్టుకొని ఇంకా సంకల్పం చెప్పుకోండి. రెండు నిమిషాలు చేతిలో పట్టుకొని పనిని గట్టిగా అనుకొని ఆ నీళ్ల మీద ఊదేసి ఆ లవంగాలతో సహా ఆ నీటిని ఏంటంటే కనుక ఒక చెట్టు మొదట్లో పోయండి. ఏ చెట్టు మొదట్లోనైనా సరే పోయొచ్చు. అలా పోయటం వల్ల ఏంటంటే కనుక మనకు చక్కటి ఫలితాలు అయితే ఉంటాయి. చక్కటి అంటే పరిహారం అనేది కూడా మనకు పనిచేస్తుంది. అలానే కాకుండా మనకు ఈ లవంగాల వల్ల ఏంటంటే కనుక అనుకున్న పని ఖచ్చితంగా జరుగుతుంది. ఏదనుకుంటే అది జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఏదనుకున్నా సరే తప్పకుండా అది పనిచేస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఇది కూడా మీరు ప్రయత్నించవచ్చు అనమాట. ఈరోజు మనకు కార్తీక అంటే సోమవారం కదండి, పరమ పవిత్రమైనది కాబట్టి మారేడు దళంతో ఎప్పుడు చెప్పే ఇంకొక పరిహారం చేసుకోండి. ఇది కూడా చాలా చాలా పవిత్రతను కలిగి ఉండే పరిహారం. మారేడు దళంతో ఇలా చేసుకుంటే ఏంటంటే కనుక మనకు ఐశ్వర్యం లభిస్తుంది, తరగని ఆస్తి వస్తుంది, మన జీవితం మారుతుంది, మన జీవితంలో ఉండే సమస్యలన్నీ కూడా పోతాయని శాస్త్రాల్లో క్లుప్తంగా చెప్పబడుతుంది. కాబట్టి ఒక మారేడు దళం తీసుకొని ఇప్పుడు చెప్పే విధంగా చేసుకోండి. ఏంటంటే మారేడు దళాన్ని మనం ఏంటంటే కనుక నండి శుభ్రం చేసుకుని పూజ చేసేటప్పుడే పరమశివుడి పటం ముందు పెట్టుకోవాలి. అలా పెట్టేసి మన పూజ పూర్తయిపోయిన తర్వాత ఆ మారేడు దళాన్ని తీసుకొని కేవలం అండి పసుపుతోనే బొట్టు పెట్టాలండి, కుంకుమతో కూడా మనం పెట్టుకోకూడదు. ఎందుకంటే ఇక్కడ కుంకుమ నిషేధం అనమాట. అంటే ఈ పరిహారానికి ముఖ్యంగా అంటే కుంకుమ కూడా పెట్టుకోవచ్చు, కుంకుమ కూడా మంగళకరమైనదిగానే భావిస్తారు. కాబట్టి మనం ఏంటంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, ధనం మన ఇంట్లో స్థిరంగా ఉండాలంటే ఈ పరిహారం ఈ చివరి కార్తీక సోమవారం రోజు మారేడు దళం తీసుకొని దాన్ని క్లీన్ చేసుకొని దానిపైన ఏంటంటే కనుక మీరు పసుపుతో ఏంటంటే కనుక బొట్టు పెట్టండి. పసుపుతో ఏంటంటే బొట్టు పెట్టిన తర్వాత ఆ మారేడు దళాన్ని మళ్ళీ ఇంకొకసారి పరమశివుడి పటం ముందు పెట్టి మాకు సంవత్సరం అంతా కూడా చక్కగా ధనం వచ్చేలాగా చూడు, మాకు ఐశ్వర్యం పెరిగేలాగా చూడు, మా ధన ద్వారాలు తెచ్చుకునేలాగా చూడు అనేసి స్వామి అనేసి సంకల్పం చెప్పుకోండి. ఇలా చెప్పేసుకున్న ఈ మారేడు దళం ఉంటుంది కదా, అతీత శక్తివంతంగా మారుతుంది. మారేడు దళం త్రిమూర్తులు త్రిమాతలుగా పరిగణించబడతారు. మారేడు దళానికి అతీత శక్తితో పాటు ఏంటంటే గనక చాలా పవర్ అనేది ఉంటుందన్నమాట. ఆకు ప్రకృతి అనుగ్రహాన్ని తీసుకొని ఉంటుంది, దైవానుగ్రహాన్ని తీసుకొని ఉంటుంది. కాబట్టి ఈ ఆకుని పూజించి బీరువాలో దాచుకుంటే సంవత్సరం పొడుగునండి మనకు లాభాలే లాభాలండి. ధనానికి సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి, ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది, ఎలాంటి ఇబ్బందులు ఉండవు, నష్టాలనేవి ఉండవు, కష్టాలనేవి ఉండవు. కొంతమంది బీరువాలో డబ్బు పెడితే ఉండనే ఉండదు, ఖర్చు అయిపోతూ ఉంటుంది, ఏం చెయ్యాలో అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక బీరువాలో అండి ఖచ్చితంగా ఇలా మారేడు దళాన్ని పూజించి పెట్టేసుకోండి, సరిపోతుంది. ఎంతలా ధనం వస్తుంది, ఎంతలా ఐశ్వర్యం అంటే కలుగుతుంది, ఎలానే కాకుండా ఎలాంటి అభివృద్ధి ఉంటుంది అనేది మొత్తం కూడా మీరు చూడగలుగుతారు. ఈ రోజు డబ్బు పెడితే ఈ రోజే తీస్తామండి, రేపు డబ్బు పెట్టినా ఈ రోజు తీసేసి ఖర్చు పెడుతూ ఉంటాం. ఎంత డబ్బు పెడతామో బీరువాలో అంత ఖర్చు అయిపోతూ ఉంటుందని బాధపడతారండి. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఈ పరిహారం చక్కగా పనిచేస్తుంది, చాలా చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది అనమాట. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం, దీన్ని అయితే అసలు వదులుకోకండి, చెయ్యండి, తప్పనిసరిగా చెయ్యండి. మారేడు దళాన్ని పూజించి మనం పర్సులో పెట్టుకున్న ధనం వస్తుందండి, ఐశ్వర్యం లభిస్తుందన్నమాట. అలానే మనం మారేడు దళాన్ని పూజించుకుని పసుపుతో బొట్టు పెట్టి మనం బీరువాలో దాచుకున్న మనకు ఫలితాలు ఉంటాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఈ విధంగా చేసేసుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక రెండు లవంగాలను తీసుకోండి. రెండే రెండు లవంగాలను తీసుకుని మీరు పరమశివుడి పటం ముందు పెట్టి పూజించి ఆ రెండు లవంగాలను సీక్రెట్గా పర్సులో పెట్టుకోండి. పర్సులో చిల్లి గవ్వ కూడా ఉండదండి. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో కొన్ని కొన్ని సార్లు ఏంటంటే కనుక పర్సులో డబ్బు లేక మనం నరకం చూస్తూ ఉంటాం. అసలు ధనం రానే రాదు, ఎంత సంపాదించినా మాకు మిగలదండి, మాకేంతో ఈ బాధలు అర్థం కాదని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు రేపు చివరి కార్తీక సోమవారం రోజు రెండు లవంగాలను తీసుకుని మీరేంటంటే కనుక శివుడి పటం ముందు పెట్టి పూజించి ఆ తర్వాత లవంగాలను దాచుకోండి. ఆరు నెలల వరకు అయితే ఇవి ఏంటంటే కనుక చక్కగా ఉంటాయండి, ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. మనం పెట్టుకున్న తర్వాత వాటి పువ్వులు రాలిపోయినా విరిగిపోయినా మనకు ఇంకా అవసరం లేదనమాట. ఇలా రెండు లవంగాలను పెట్టేసి ఏంటంటే వదిలేసిన తర్వాత మీరు ఆ లవంగాలను ఇంకా వదిలేయండి, మర్చిపోండి, దాని మీద ధ్యాస చేయకండి. మీరు సీక్రెట్గా పెట్టుకోండి. చిన్న చిన్న పర్సు అంటే పర్సులో చిన్న చిన్న జేబులు ఉంటాయి కదా, ప్యాకెట్లు అవి పెట్టేసుకోండి, సరిపోతుందన్నమాట. మంచి ఫలితం వస్తుంది. ఇదైతే తప్పనిసరిగా ఆచరించండి. ఇంకా అనంతరం ఏంటంటే రేపు సోమవారం రోజు వేప చెట్టు దగ్గర రెండు లవంగాలను పడేస్తే ఏంటంటే కనుక విత్ ఇన్ సెకండ్స్లో అండి మీకు మంచి జరుగుతుంది, దరిద్రాలు పోతాయన్నమాట. అంటే ఎలా అంటే కనుక ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మన తలరాత ఎలా ఉంటుందంటే కనుక ఎప్పుడు మనకు నష్టాలే జరుగుతాయి. నష్టాలు మనం భరించలేని నష్టాలను అనుభవిస్తూ ఉంటాం. ఏ పని చేసినా కానీ అందులో ఏం లాభం ఉండదు, కానీ మనకైతే నష్టమే చేకూరుతుంది కదా. అలాంటి వాళ్ళు రేపు కార్తీక సోమవారం సోమవారం రోజు మర్చిపోకుండా రెండు లవంగాలను తీసుకోండి. ఇలా రెండు లవంగాలను తీసుకొని మీరైతే ఇలా చెప్పుకోండి సంకల్పం, మా నష్టాలు మా బాధలన్నీ కూడా తొలగిపోవాలి, మాకు మంచి జరగాలి, మంచి ఫలితాలు రావాలనేసి ఏంటంటే కనుక గట్టిగా సంకల్పం చెప్పుకోండి. చెప్పుకొని ఒక రెండు లవంగాలను తీసుకొని ఏంటంటే కనుక మీరు వేప చెట్టు దగ్గరికి వెళ్ళేసి వేప చెట్టు మొదట్లో రెండు లవంగాలను పడేసి సంకల్పం చెప్పుకొని ఇంకా వచ్చేయండి. సంవత్సరం వరకు అండి మీకు ఎలాంటి నష్టాలు అనేవి జరగవు, చక్కగా కలిసి వస్తుంది, ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదనమాట. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూసే అవకాశం ఉంటుంది కాబట్టి ఇది కూడా చేసుకోండి. అంటే ఇవన్నీ చిన్న చిన్న పరిహారాలండి, ఏది అవసరం ఉంటుందో అది చేసుకోండి, అన్ని చేయమని చెప్పట్లేదు. ఏది అవసరం ఉంటుందో అది చేసుకోవటం వల్ల ఏంటంటే కనుక మంచి ఫలితాలు వస్తాయన్నమాట. లవంగాలకు అతీత శక్తి ఉంటుందని పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక లవంగాలు లక్ష్మీదేవికి శివుడికి చాలా ఇష్టమని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి లవంగాలను తీసుకుని ఎలాంటి పరిహారం చేసినా ఎలాంటి పనులు చేసినా ఏంటంటే కనుక నైంటీ నైన్ పర్సెంట్ ఫలితం ఉంటుందన్నమాట. లవంగాలకు అతీత శక్తి ఉంటుంది. లవంగాలు లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. లవంగాలు సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా భావించటం జరుగుతుంది. అందుకే లవంగాలలో ఏంటంటే కనుక చాలా పవర్ ఉంటుందన్నమాట. తిదివార నక్షత్రం ఉన్నప్పుడు లవంగాలతో పరిహారం చేసుకుంటే మంచి రిజల్ట్ అనేది మనం పొందొచ్చు. అంతెందుకండి, ఎప్పుడైనా సరేనండి మనం వ్యాపారం చేసే దగ్గర నష్టాల్లో మన వ్యాపారం ఉందనుకోండి, రెండు లవంగాలను తీసుకోండి, శివుని పటం ముందు పెట్టండి, పూజించకుండా తర్వాత లవంగాలను తీసుకెళ్లి మీ గల్లాపెట్టెలో పెట్టుకోండి. ధనం చూడండి ఏ రకంగా మీ దగ్గరకు ఆకర్షించబడుతుందో చూసి మీరు ఆశ్చర్యపోతారు. అంతటి పవర్ ఈ లవంగాలకు ఉంటుందన్నమాట. ఇలా చిన్న చిన్న పరిహారాలు ఈ లవంగాలతో మనం ఎన్నో చేయొచ్చు, ఎన్నో చేసి మనం ఫలితాలను పొందొచ్చు. కాబట్టి రేపు చాలా పవిత్రమైన రోజు కదండి, చేసుకోండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక రేపు మనకు కార్తీక సోమవారం కాబట్టి ఇంట్లో ఈ కూరను వండకండి. ఈ కూర వండి తింటే మీకేంటంటే కష్టాలు తప్పవు. సంవత్సరం అంతా కూడా నరకం అనుభవిస్తారు. సంవత్సరం అంతా కూడా మీరు కష్టాలు పడతారు, కన్నీళ్లు, బాధలు, ఇబ్బందులు ఇవైతే మీకు వస్తాయన్నమాట. అందుకే ఈ కూరను అవాయిడ్ చేయండి. నార్మల్గా రేపు కార్తీక సోమవారం కాబట్టి నాన్ వెజ్ను వండకూడదండి మన ఇంట్లో, మనందరికీ తెలిసిందే కదా. కాకపోతే ఏంటంటే కనుక గుమ్మడికాయ, ముల్లంగి, పొట్లకాయ, ఆనపకాయ ఉంటుంది కదండి, మనం ఏంటంటే కనుక సొరకాయ అంటాం, అది వండకూడదండి. ఇవి వండుకోవడం వల్ల ఏంటంటే కనుక మన జీవితంలో తీరని కష్టాలు మిగులుతాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అందుకే ఈ కూరల్ని తెచ్చినా కానీ మీ ఇంట్లో ఈరోజు వండకండి. వీటి వల్ల ఏంటంటే మనకి ఇబ్బంది కలుగుతుందండి. పొట్లకాయ బి పొట్లకాయ, ఆనపకాయ, గుమ్మడికాయ నాన్ వెజ్ని ఇంట్లో వండుకోకూడదు. వీటి ద్వారా ఏంటంటే కనుక దరిద్రం అనేది మన ఇంట్లోకి దాపరిస్తుందన్నమాట. మనం కష్టాల బారిన పడిపోతాం కాబట్టి ఈ కూరని వండకూడదు. ఈ రోజు ఏంటంటే కనుక ముఖ్యంగా మనం చూసుకుంటే దొండకాయ కూర వండి తింటే మంచిదండి. అలానే కాకుండా ఏంటంటే కనుక చెప్పాలంటే ఈరోజు ఇలా గోరు చిక్కుడు ఇలాంటివి ఉంటాయి కదా, అవి వండుకోవచ్చు. కానీ ఈ గుమ్మడికాయ ఇలాంటివి అయితే వండకూడదు. పుట్టగొడుగులు వండుకోకూడదు. మష్రూమ్స్ అంటాం కదా, వండకూడదండి. అలానే ఏంటంటే కనుక రాడిష్ అంటే ముల్లంగి, అది కూడా వండకూడదు అనమాట. ఇలాంటి కూరల్ని అవాయిడ్ చేయడమే బెస్ట్ అనమాట. ఇలాంటి వండుకోక పోవటమే మంచిదని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. కాదని వండుకొని తింటే మాత్రం కష్టాలైతే తప్పవన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక ఆ తర్వాత ఈరోజు ఖచ్చితంగా అండి ఉపవాసం ఉండేవారు, ఉపవాసం లేనివారు ఏంటంటే కనుక చిన్న బెల్లం ముక్కను తీసుకుని మీరు ఏంటంటే దానిపైన రెండు చుక్కల తేనెను పోసేసి అది పరమశివుడికి అంకితం చేసి ఆ తర్వాత ఆ బెల్లాన్ని స్వీకరిస్తే మీకు ఏదైనా జాతక సమస్య ఉంటే అది తొలగిపోతుంది. పరమశివుడి యొక్క దయ వల్ల మీరు ఎల్లప్పుడూ కూడా హ్యాపీగా ఉంటారని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇలాంటి నియమాలను ఆచరించుకుంటూ ఇలాంటి చిన్న చిన్న పరిహారాలను చేసుకుంటూ మీకుండే ఇబ్బందులు పోగొట్టుకొని శివయ్య అనుగ్రహాన్ని పొందండి.